గోవింద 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 గోవింద. ప్రసన్నాంజనేయ స్వామి వారికి, శ్రీ అభయాంజనేయ స్వామి వారికి రమారమణ గోవిందో. రెండు పుష్పాలు లక్ష తీసుకొని అక్కడ ఉంచండి. రెండు మంత్రపుష్పం. హరి ఓం రాజాది రాజాయ ప్రదక్షిణాహి. రెండు పుష్పాలు లక్ష తీసుకొని నమస్కారం చేసుకుంటూ ఉండాలండి. మంత్రపుష్ప కార్యక్రమం జరుగుతుంది. హరి రాజా అక్కడ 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 ఏమంటే ఎంతవరకు కంప్లీట్ చేసావు? ఒకసారి అక్కడికి వెళ్ళి మంత్రపుష్పం పెట్టి ఇక్కడికి వచ్చామంటే ఓం రాజాది రాజాయ ప్రదక్ష సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయా విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వరత్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతి రసోమృతం బ్రహ్మభూర్భువస్సువరం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాదిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. మమ్మల్ని ప్రదక్షిణ చేయాలండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని మనస్యంతే ప్రదక్షిణం పదే పదే పాపాహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాయిమాం క్రమజా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తే పుణ్యేన శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో. శ్రీ అభయాంజనేయ స్వామినే నమః. ప్రసన్నాంజనేయ స్వామినే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహిత మండప దేవతాభ్యో నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. గణపతి స్వామి దగ్గర అమ్మవారి దగ్గర కూడా ఉంచాలి. మీరు అక్కడి నుంచి నమస్కారం చేసుకుంటారు. మీరు అక్కడ కలిసే దగ్గర అక్కడ ఉంచండి. పుష్పాలు తీసుకోలేదు మీరు కొన్ని పుష్పాలు.
ఏం చేయాలి, కొత్త కదండి ఇదేమో కాడ కాదుగా, మళ్ళీ ఇప్పుడు అదేనే కావాలి.
ఇప్పుడు హోమ కార్యక్రమం ప్రారంభిస్తున్నామండి. దంపతులు హోమం కాడ కూర్చోవాలి. మీ గ్లాసు అక్షరాలు ప్లేట్ అలా పట్టుకుని అక్కడ ఉంచోండి. చుట్టూ కూర్చోండమ్మా. అక్కడ నాలుగు వైపులా కూర్చోండి. దంపతులు అందరూ నాలుగు వైపులా కూర్చోవాలి.
నొప్పిలేడు బాబాయ్.
భక్తులందరూ కూడా ఎంతో విశేషంగా స్వామివారి ప్రథమ మొదటి వార్షికోత్సవం స్వామివారి అభయాంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించుకొని సంవత్సరం పూర్తయిన సందర్భంగా మొదటి వార్షికోత్సవం భారీగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నాము. స్వామివారి వార్షికోత్సవాల్లో భాగంగా స్వామివారి అభిషేకార్చన పూజ హోమ కలాప కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభిస్తూ ఉన్నామని ప్రారంభించి జరుగుతూ ఉన్నాయి. హోమ కార్యక్రమిస్తున్నాము. భక్తులు భక్త మహాశయులందరూ కూడా హోమ కార్యక్రమాల్లో అదేవిధంగా స్వామివారి నైవేద్య కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా హోమ ద్రవ్యాలు, పూర్ణ సామాగ్రి, హోమ ద్రవ్యాలు అమ్మడానికి కూడా వచ్చి ఉన్నారు. మరి భక్తులందరూ కూడా హోమంలో పాల్గొనేటువంటి వారందరూ కూడా హోమ ద్రవ్యాలు కూడా అన్ని కూడా తీసుకొని హోమంలో ఉంచితే చాలా మంచిది. అందరూ కూడా స్వామివారి హోమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. కూర్చోవాలండి, దంపతులు ఆచమనం చేసుకోవాలి. చేతిలో నీళ్ళు పోసుకొని పక్కన పోసేయండి. మూడు సార్లు త్రాగండి, నాలుగోసారి చేయగడుక్కోండి. బాబు మూకుళ్ళు ఏమన్నా ఉన్నాయమ్మా? నాగేంద్రమ్మ గారు మూకుళ్ళు ఉంటాయి, అప్పుడు నెయ్యి పోసుకునేవి ఉన్నాయా? అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఒక నైవేద్యం పెట్టేసేయండి. అక్కడ పైన పెట్టు. ఆ కుంకుమ ఉంది, కుంకుమ కాడ పెట్టు, కుంకుమ కాడ పెట్టు.
ఏం కాదులే.
మరి కోటేశ్వరరావు గారు అది ప్రారంభిస్తే జరుగుతూ ఉంటుంది. కార్తీక్ ఒకసారి పోసుకొని కోటేశ్వరరావు గారు తీసుకొని అమ్మా కోటేశ్వర పోయిరా పోయిరా అందరూ పోయిరా ఒకసారి పోయిరా అమ్మా పోయిరా స్వామి నమస్కారం చేసుకొని
ఏడ పెట్టా బాయ్ చదువులోనా?
ఆచమ్యాస్తో ప్రక్షాళ్యాం. ఓం అందరూ ఆచమనం చేసుకోండి అమ్మా. చేతిలో నీళ్ళు కోసం పక్కన పోసేయండి. మూడు సార్లు త్రాగండి, నాలుగోసారి చేయగడుకోండి. ఆచమ్యాస్తో ప్రక్షాళ్య. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః,
పోయి ఓంగొండం కాడ వేయాల్సింది కొడదాం.
గోవిందాయ నమః,
ఓంగొండంలో వేసి
ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ.
నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, బ్రహ్మణే నమో నమః. ఓం ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భోః ఓం భవః ఓం సమః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరం. ఓం రెండు అక్షతలు వాసన చూసి వెనకాల వేసుకోండి. నాసికాగ్రం అలా పట్టుకోండి. తర్వాత నాసికాగ్రం ముక్కురు అలా పట్టుకున్నాడు. ఓం పూర్వాక్తే మంగళ విశేషేణ విశిష్టాయాం నమస్కారం చేస్తూ అక్షతలు పట్టుకొని నమస్కారం చేస్తూ చెప్పండి. పూర్వాక్తే మంగళ విశేషేణ విశిష్టాయాం శుభదిదో మమ యజమా సహ కుటుంబాన చెప్పండి. మమ సహ కుటుంబాన నమస్కారం చేసి చెప్పాలి. రమణ స్వామి నమస్కారం చేసి చెప్పాలి. మమ సహ కుటుంబాన మమ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన అభివృద్ధి సిద్ధ్యర్థం వృత్తి వ్యాపార ఉద్యోగ అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ బొడ్డువానిపాలెం గ్రామ అభివృద్ధ్యర్థం బొడ్డువానిపాలెం గ్రామ సంరక్షణార్థం మమ ఉన్నత విద్య ఉన్నత ఉద్యోగ ఉన్నత అధికార ప్రాప్త్యర్థం సమస్త దోష పరిహారార్థం సమస్త పాప నిర్మూలనార్థం గృహశాంత్యర్థం గ్రహశాంత్యర్థం లోక కళ్యాణార్థం విశ్వశాంత్యర్థం సర్వ స్త్రీ పురుష జనానాం సుఖ సంతోషకరణ సిద్ధ్యర్థం దుష్టగ్రహ నీచగ్రహ క్రూరగ్రహ పాపగ్రహ సమస్త గ్రహదోష నివారణార్థం గ్రహశాంత్యర్థం భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస యక్ష యమధూతాది ఉపఘాత ఉపద్రవాది సర్వదోషాది నివృత్త్యర్థం ప్రథమ వార్షికోత్సవ త్వేన శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవత హోమాన్ని కరిష్యే. మీ సంకల్ప పాత్రను హోమాన్ని తాకి నమస్కారం చేసుకోండి. ఓం మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజమానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం చత్వారి అక్షతల పుష్పాలు తీసుకొని యజ్ఞ భగవానికి నమస్కారం చేసుకోవాలి. ఓం ఇందులో శుక్రవారం బ్యాగ్ ప్రసాద్ స్వామి.
ముందుకు ఒకటే చిన్న ముందే ఎలాగో.
చత్వారి శృంగాత్రయోస్య పాదాద్వే శీర్షే. అన్నుండ బయట బాబు, అన్నుండ బయట ఆయిల్ బయట.
అవును పోసిస్తారు.
ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదాద్వే శేషే తప్తహస్తాసోస్య తదా బద్ధోషభోరో రవీది మహాదేవో మర్త్యాగం వాయువేశ సప్తహస్తచతుశృంగ సప్తజిహ్వో ద్విశీర్షకః త్రిపాత్మసన సుఖాచీన సుస్మృతః స్వాహాం దక్షిణే పార్శ్వే దేవీం వామే స్వదాం తథా బిభ్రదక్షిణహస్తైస్తు శక్తిమన్నం సృజం సర్వం సోమనం వ్యజనం వామైర్గతపాత్రం తు ధారయన్నో మేషారూఢం జటాబద్ధం ఘోరవర్ణం మహోజసం సోమధ్వజం లోహితాక్షం సప్తాచి సర్వకామదం ఆత్మాయముఖమాపీనం ఏవం ధ్యాయే దుదాసనం యజ్ఞేశ్వర స్వామినే నమః. ఆ మీ చేతిలో ఉన్న పుష్పాల అక్షతలు హోమం గట్టు మీద ఉంచి నమస్కారం చేసుకోండి. రెండు సరిపోతాయి అయ్యా, మూకుళ్ళు రెండు సరిపోతాయండి. సరే లాభమ్మా, మళ్ళీ మళ్ళీ పోసుకుందామమ్మా, మళ్ళీ పోసుకుందాం అయిపోదు. నమస్కారం చేసుకుంటూ ఉన్నా. ఓం యజ్ఞేశ్వర స్వామినే నమః. మీ రెండు అరచేతులు అలా చూపించాలి యజ్ఞ భగవానికి. ఏషై దేవ ప్రసోను సర్వాః పూర్వజాసువర్భేంతః సవిజాయమాసనిశమానః ప్రత్యముఖాతిష్టత విశ్వతోముఖః. ఆ నెయ్యి గరిటె పక్కన పెట్టండి, మరలా తీసుకుందాం. ఓం ఎట్లా ఓం ప్రాంగ్ ముఖాగ్నే అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోద్యుహ గృహాన. ఓం భోర్భవస్సవః తత్వవితరవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఇతి సోదకేన పారిణ పదక్షమగ్నిమరసమోక్య అగ్నిమలంకృత్యాగ్నయే నమః. ఉతవహాయ నమః. ఉదాసనే నమః. కృష్ణోత్తమనే నమః. దేవముఖాయ నమః. జ్వలజిహ్వాయ నమః. వైశ్వానరాయ నమః. జాతవేదసే నమః. యజ్ఞేశ్వర స్వామినే నమో నమః. ఓం చత్వారి శృంగాద్రయోష పాదాద్వే హోమం చుట్టూ తమలపాకు నీళ్లు చల్లండి. హోమం చుట్టూ తమలపాకు నీళ్లు చల్లాలి. అయితేన మన్యస్వ అనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవిత ప్రసువ విసమంతదః. ఓం విశ్వకర్మ ఇది మంత్రేణ ప్రధానాహుతిర్భూత్వా స్వాహ అన్నప్పుడు మగవారు నెయ్యి వడ్డిస్తుండాలి. ఓం ఓం ఆడవారు వారు చేయి తాకండమ్మా. విశ్వకర్మా దిశాంపతి తన పశోం వాసో ఆస్మాన్ పాదస్మై నమో నమః స్వాహ. విశ్వకర్మణే పరబ్రహ్మాని నమః. ఓం విశ్వకర్మా దిశాంపతి కొద్ది కొద్దిగా వేయండి, కొంచెం కొంచెం వేయాలి. ఓం విశ్వకర్మా దిశాంపతి తన పశోన్ వాసో ఆస్మాన్ పాదస్మై నమో నమః స్వాహ. విశ్వకర్మణే పరబ్రహ్మాని నమః. ఓం విశ్వకర్మా దిశాంపతి తన పశోన్ వాసో ఆస్మాన్ పాదస్మై నమో నమః స్వాహ. విశ్వకర్మణే పరబ్రహ్మాని నమః. ఓం ప్రజాపతిరుద్రో వరుణో అగ్ని దిశాంపతి తన పశోన్ వాసో ఆస్మాన్ పాదస్మై నమో నమః స్వాహ. విశ్వకర్మణే పరబ్రహ్మాని నమః. భక్త మహాశయులందరూ కూడా విజ్ఞప్తి, స్వామివారి అభయాంజనేయ స్వామివారి మొదటి వార్షికోత్సవము ప్రతిష్ట ఈ సంవత్సరం పూర్తయి మొదటి వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నామండి. మరి స్వామివారి వార్షికోత్సవాల్లో భాగంగా పూజా హోమ కళా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడే అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభించి ఉన్నారు. మరి భక్తులందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. అన్నదాన కార్యక్రమం ప్రారంభమైందండి. భక్తులందరూ కూడా వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. ఓం విశ్వకర్మాదిశాంపతి తన పశోన్పాశో ఆస్మాన్ తస్మై నమో నమః స్వాహ. విశ్వకర్మణే పరబ్రహ్మాయ నమః. ప్రజాపతిరుద్రో వరుణో అగ్ని దిశాంపతి తన పశోన్పాశో ఆస్మాన్ తస్మై నమో నమః స్వాహ. విశ్వకర్మణే పరబ్రహ్మాయ నమః. ఓం భోర్భవస్సవః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. శ్రీ గాయత్రీ దేవ్యా ఇదం నమః. ఓం భోర్భవస్సవః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. శ్రీ గాయత్రీ దేవ్యా ఇదం నమః. ఓం భోర్భవస్సవః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. శ్రీ గాయత్రీ దేవ్యా ఇదం నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్రీహాదనగ్ర స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్రీహాదనగ్ర స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్ స్వాహ. మహాగణాధిపతయే నమః. అమ్మ మీ అందరికీ ఇప్పుడు అటుకులు బొరుగులు ఇచ్చున్నారు కదా, నవధాన్యాలు కాకుండా అటుకులు బొరుగులు శనగపప్పు అవి వడ్డిసుకోండి. నవధాన్యాలు నేను చెబుతాను, అప్పుడు వేదురు కానీ.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామస్తవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సిహాదన స్వాహ. మహాగణాధిపతయ ఇదం నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండ. మగవారు నెయ్యి వడ్డిస్తుండాలి, మగవారు నెయ్యి వడ్డిస్తుండాలి ఉండాలి. ఆడవారు మాత్రం అవన్నీ కూడా కలుపుకోండి. శనగపప్పు, అటుకులు, అదేవిధంగా బొరుగులు అవి కలుపుకొని అవన్నీ వడ్డిస్తుండండి. ఓం గణానాం త్వా స్వాహ అన్నప్పుడు మాత్రమే కొంచెం కొంచెం వేయాలి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతవే సేవాదనగ్గ స్వాహ. మహాగణాధిపతయ ఇదన్నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతవే సేవాదనగ్గ స్వాహ. మహాగణాధిపతయ ఇదన్నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్ స్వాహ. మహాగణాధిపతయ నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్ స్వాహ. మహాగణాధిపతయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతయ వర వర సర్వజనం మే వశమానాయ నమః స్వాహ. లక్ష్మీ గణపతయ నమః. లక్ష్మీ గణపతయే నమః అనుకుంటూ వచ్చేసాను. ఏమండి?